అనగనగా ఒక చిన్న గ్రామం. ఒకసారి ఒకూరిలో పెద్ద కరువు వచ్చింది. ఒక్క వాన రాలేదు. దాంతో పశువులకు గడ్డి లేదు, జనాలకు తిండి లేదు, పక్షులకు గింజలు లేవు. అందరూ ఆకలికి తట్టుకోలేక అల్లాడిపోయారు. నెమ్మదిగా ఒక్కొక్కరు చచ్చిపోతున్నారు. ఆ ఊరిలో ఒక జమీందారు ఉన్నాడు. వాని దగ్గర లెక్క లేనంత డబ్బుంది. దానికి తోడు సంచుల సంచుల గింజలు ఉన్నాయి. కాని వాడు పెద్ద పిసినారి. ఎంగిలి చేత్తో కాకిని కూడా అదిలించని రకం. పొట్ట చేత బట్టుకొని కళ్లనీళ్లతో బంధువులొచ్చినా సరే, నా దగ్గర ఏముంది, ఏమీలేదు అని తిరిగి ఉత్త చేతులతో పంపించేటోడు. తన దగ్గర ఉన్నవి ఎవరికీ తెలియకుండా బాగా చీకటి పన్నాక, ఊరంతా పండుకున్నాక వంట చేసుకొని తినేటోడు. ఆ ఊరిలో ఒక పక్షి ఉంది. దానికి రెండు చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి. ఆ పక్షి వాటికి గింజల కోసం ఊరంతా కిందా మీదా పడి వెదికింది. కాని ఒక్క గింజ దొరకలేదు. దాంతో తిండి లేక ఆ చిన్నపిల్లలు దాని కళ్ల ముందే చచ్చిపోయినాయి. పాపం ఆ పక్షి చానా బాధపడింది. అయ్యో దేవుడా, ఎంత కలికాలం వచ్చింది. కళ్ల ముందు పిల్లలు, పశువులు, మనుషులు రాలిపోతా ఉన్నారు. ఎక్కడైనా ఎవరి దగ్గరైనా ఏమైనా ఉన్నాయేమో చూద్దాం అంటా ఇల్లిల్లూ వెదకసాగింది. అలా వెదుకుతా వెదుకుతా పోతా ఉంటే అందరూ పండుకున్నాక ఈ జమీందారు ఇంటి పొగగొట్టంలోంచి పొగ బయటికి రావడం గమనించింది. కిటికీలోంచి లోపలికి దూరి గది వెదికింది. ఇంకేముంది, సంచుల సంచుల గింజలు కనబడినాయి. అమ్మ దొంగల్లారా, ఎవరికీ తెలియకూడదని చీకటి పడినాక వండుకుంటున్నారా అనుకోనింది. లోపల పొయ్యి దగ్గర కూచోని జమీందారు పెళ్ళాం బియ్యం కడుగుతా ఉంది. వెంటనే అది పైనుంచి చూశాలే చూశాలే పైనుంచి, దాగదులే దాగదులే నిజమింకా ఎంత ఉండి ఏం లాభం, దొంగబతుకు మీదంట, సిగ్గులేని ఈ బతుకు కన్నా చావడమే మీకు నయమంట అంటా పాట పాడింది. ఆ పాట విని ఆమె అదిరిపడింది. ఉరుక్కుంటా పోయి మొగునికి చెప్పింది. ఇద్దరూ కలసి ఇల్లంతా కిందికి మీదికి వెదికినారు. ఎక్కడా ఎవ్వరూ కనబళ్లేదు. సరే, తొందరగా అన్నం ఎక్కించు, ఆకలైతా ఉంది అంటే ఆమె సరేనని అన్నం పప్పు చేసింది. మొగునికి పళ్ళెంలో వేడి వేడి అన్నం వడ్డించింది. కలిపి నోటిలో ముద్ద పెట్టుకుంటా ఉంటే పైనుంచి, కరువు రోజుల్లోనన్నా కనికరం చూపించు, కాసిని గంజినీళ్లన్నా కరుణతో విదిలించు, నీవు చేసిన సేవ చిరకాలం ఉంటుంది, భూమిపై నీ పేరు కలకాలం ఉంటుంది అంటా మళ్లీ పాట వినబడింది. జమీందారు ఎక్కడ నుంచి వినబడుతుందబ్బా ఈ పాట అని వెదుకుతే పైన పక్షి కనబడింది. కోపంగా రాయి తీసుకొని దాని మీదకు విసరబోతోంటే, ఆగాగు, ఎందుకలా తొందరపడతావు, నిజం నిప్పు లాంటిది, ఈ రోజు కాకపోయినా రేపైనా విషయానికి ఊరంతా తెలిసిపోతాది. ఆకలితో ఉన్న జనాలు తప్పు ఒప్పు అని చూడరు, మీ ఇంటిమీద పడి అన్నీ ఎత్తుకొని పోతారు. దానికన్నా ముందే నీవే వాళ్లకి అన్నం పెడితే కనీసం మంచి పేరన్నా కలకాలం నిలబడుతుంది అనింది.
దానికి జమీందారు వంకరగా నవ్వుతా, ఈ విషయానికి బయట ఎవరికీ ఎప్పటికీ తెలీదు. నిన్ను కూడా ఇక్కడే ఇప్పుడే చంపి పాతిపెడతా అన్నాడు. దానికి ఆ పక్షి చిరునవ్వు నవ్వుతా, నువ్వు నన్ను చంపినా చంపకపోయినా ఈరోజో రేపో ఎలాగూ ఆకలితో చచ్చిపోతాను. కాని ఈ ఊరిలో నీతో పాటు కలసి బతుకుతా ఉన్న సాటి మనుషులు, పశువులు, పక్షులు కళ్లముందే తినడానికి తిండి లేక చచ్చిపోతా ఉంటే ఇలా ఒక్కనివే తినడానికి సిగ్గుగా అనిపించడం లేదా? మనిషి పుట్టుక పుట్టినాక కొంచెమన్నా జాలి, దయా లేకుంటే ఎలా? ఏం పోయేటప్పుడు ఒక్క పైసన్నా మూట గట్టుకుపోతావా? ఆకలితో ఉన్న వాళ్లని ఆదుకుంటే ఆ శిబి, దదీచిలాంటి మహాపురుషుల మాదిరి నీ గురించి గూడా ఎంత గొప్పగా చెప్పుకుంటారు రేప్పొద్దున అనింది. దానికి ఆ జమీందారు, నీకేం ఎన్నైనా చెబుతావు. మరి నువ్వు గూడా జనం కోసం ఆ దధీచి లెక్క మంటల్లో దుంకమంటే దుంకుతావా? చూద్దాం అన్నాడు ఎగతాళిగా. దానికా చిన్న పక్షి, నువ్వు నిజంగా మాట మీద నిలబడతానంటే చెప్పు. ఇదిగో ఇప్పుడే ఇక్కడే 10 మంది కోసం చావడానికి నేనెప్పుడూ సిద్ధమే అంటా వాళ్ల కళ్ల ముందే సర్రున పోయి వంట వండిన పొయ్యిలో దుంకింది. అంతే, నిమిషాల్లో దాని వళ్లంతా కాలిపోయి కళ్ల ముందే గిలగిలలాడుతా చచ్చిపోయింది. అది చూసి మొగుడూ పెళ్ళాలు ఇద్దరూ చలించిపోయినారు. కరిగి నీరైపోయినారు. ఛా, ఆ పక్షికి ఉన్న తెలివి కూడా మనకు లేకపాయనే. ఇంకా ఈ ఊరిలో మనమున్నంత వరకు ఏ జీవి గూడా చచ్చిపోగూడదు. ఇదే ఆఖరి అనుకున్నారు. అంతే, తరువాత రోజు నుంచి ఊరందరినీ ఒకచోట గుంపు చేసి కరువు పోయి వానలు పడేదాకా వాళ్ల కడుపు నిండా అన్నం పెట్టినారు.